Vastu అనేది ట్రాష్ అని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి లాస్ట్ ఎపిసోడ్లో ఒక హరి గారు మంచి సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవాళ మరో ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఇవాళ మనం స్టార్ట్ చేద్దాం. సాధారణంగా మనం పాత ఇల్లు చూస్తూ ఉంటాం, అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల క్రితం నిర్మించిన ఇల్లు చూస్తూ ఉంటాం. మన అమ్మమ్మ అవ్వచ్చు, తాతగారులు అవ్వచ్చు, సో ఆ ఇంట్లో ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు చనిపోతారో తర్వాత జనరేషన్ వాళ్ళు చనిపోయే ముందు వాళ్ళు చాలా హైలో ఉంటారు. సో ప్రొఫెషనల్ పరంగా దేని పరంగా అయినా కానీ వాళ్ళు చాలా బాగుంటారు. మరి ప్రధా ఇంట్లో ఉన్న ప్రధాన వ్యక్తులు చనిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు కావచ్చు, సో కుటుంబ సభ్యులకి మరి వాళ్ళు ఏదైతే బెనిఫిట్స్ పొందారో, వాళ్ళు ఎంతైతే సంతోషంగా ఉన్నారో, మరి ప్రధాన వ్యక్తి చనిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు కూడా అంత సంతోషంగా ఉంటారా లేదా, మరి ఎంతో ఇందులో వాస్తవాలు ఏంటి, మళ్ళీ వాళ్ళు మనతో hari vastu గారు ఉన్నారు. మరి ఈ విషయాన్ని హరిగారితో మాట్లాడదాం. హరిగారు నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఇవాళ మనం స్టార్ట్ చేయబోతున్నాం. మరి పాత ఇల్లు మనం చూస్తుంటాం, అరవై సంవత్సరాలు చాలా పురాతన ఇల్లు. సో మెయిన్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నప్పుడు మనం చాలా బాగుంటాం. సో ఎవ్రీథింగ్ మనకేం కావాలన్నా ఇచ్చేస్తూ ఉంటారు. మరి అనుకోని కారణాల వల్ల ఏజ్ అయిపోవడం వల్ల వాళ్ళు మరణించిన తర్వాత అప్పటి వరకు మంచి ఏదైతే ఉందో మరి అది తర్వాత జనరేషన్ క్యారీ ఫార్వర్డ్ అవుద్ది అంటారా? ఏదైనా కావచ్చు, పేరు పరంగా డబ్బు పరంగా మరి అదనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుందంటారా, లేకపోతే అక్కడితో ఆగిపోతుందంటారా? మీరేమంటారు?
సో దీనికి ఎన్నో రకాల కండిషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక రెండు మూడు కండిషన్స్ అయితే ఈ వీడియోలో మనం మాట్లాడదాం. మొట్టమొదటిది వర్గుల ప్రకారం చెక్ చేయాలి. మొట్టమొదటిది ఆయాది ప్రకారం చెక్ చేయాలి. రెండవది. మూడవది, ఎవరైతే పేరు ప్రకారం కట్టారో తదనంతరం అది ఎవరికి చెందుతుంది, వాళ్లకు ఆయాది గణితం అది మ్యాచ్ అవుతుందా లేదా అనేది నెక్స్ట్ చెకింగ్ అనమాట. సో ఇప్పుడు ఒక ఒక టాపిక్ మాట్లాడదాం. వర్గుల ప్రకారము అని మాట్లాడినప్పుడు ప్రధాన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఇల్లు కట్టాడు, ఒక టాప్ రేంజ్లో ఉంటారు జనరల్గా. అంటే మధ్య ద్వారాలు పెట్టుకున్న వాళ్ళు ఒక రేంజ్లోనే ఉంటారు, అది కామన్. అది ప్రధాన వ్యక్తి ఉన్నప్పుడు వాళ్ళు మొత్తం ఊరి మొత్తాన్ని శాసించే స్థాయిలో ఉంటారు, ఒక రేంజ్లో ఉన్నవాళ్ళు ఉంటారు. అతను ఊరి మొత్తంలో ఎంతో మందితో రోజు పరిచయంలో కానీ మాట్లాడడం కానీ అందరితో మంచి బాంధవ్యాలు కానీ పెట్టుకొని ఉంటారు. వాళ్ళు
సో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ తను.
ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్ ఉంటారు, అందరితో మాట్లాడడం. కానీ నెక్స్ట్ అదే వాళ్ళ పిల్లలకు అదే వర్తిస్తుందా అంటే అది ఎస్ అనొచ్చు, నో అనొచ్చు, రెండు రకాలుగా. మొదటి రకంగా నేను చెప్తాను, తండ్రితో పాటే నడుస్తూ తండ్రి ఎలాగైతే చేస్తున్నాడో అందరికీ హెల్ప్ అలాగే చేస్తూ అందరితో అలాగే పని చేపిస్తూ అందరితో అలాగే ఇంటరాక్షన్ ఉంటే ఆయన తర్వాత ఈయననే ఉంటాడు. కానీ ఈ జనరేషన్ అట్లా ఉండదు. మీరు కొన్ని మూవీస్లో చూస్తే తండ్రి ఊర్లో ఉంటాడు, మొత్తం మెయింటైన్ చేస్తాడు, కొడుకు ఎక్కడో అమెరికాలో ఉంటాడు, లేదా హైదరాబాద్లో ఉంటాడు, లేదా ఎక్కడో బిజినెస్ చేస్తాడు. అతను సడన్గా వచ్చి వీళ్ళందరితో కమ్యూనికేట్ ఎట్లా చేస్తాడు? చేయలేడు. అదే గనక ఆ తండ్రితో పాటే కొడుకు ఉండి, అతను అదే ఇంట్లో ఉండి తండ్రితో సమానమైన అన్ని పనులు చేస్తూ అన్నీ చూసుకుంటూ తండ్రి లేకపోయినా ఆయన చేసుకునే స్థాయి ఉంటే అతను లేకున్నా ఇది ఆయనకు వచ్చేసినట్టే.
మీరు అన్నట్లుగా సేమ్ ఆ మాటలు కావచ్చు, ఆ రిలేషన్స్ అనేది ఒకే ఇంట్లో ఉంటూ మెయింటైన్ చేస్తే క్యారీ ఫార్వర్డ్ అవుతున్నారు. అక్కడ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడానికి ఈ వాస్తుకి సంబంధం ఏంటి సార్? అసలు లింక్ ఏంటి రెండు?
రిలేషన్స్లో ఏమవుతుందంటే, మంచి ప్రశ్న ఇది. రిలేషన్స్ ఏమవుతుందంటే, ఇప్పుడు మీరు ప్రధాన వ్యక్తి, ఆ ఇంట్లో మీరు ఉన్నారు, ఆ ఇంటికి నేను వచ్చాను, సార్ నాకు ఈ హెల్ప్, కొంచెం చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, నా కూతురు పెళ్లి చేస్తున్నాను సార్, ఓ యాభై వేలు ఇచ్చాను. అబ్బా ఈయన చల్లగా ఉండాలి, ఈ ఇంట్లో ఈ ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేయబట్టి నాకు చాలా మంచిగా ఉంది. ఈ ఆశీర్వాదం వచ్చిందా? ఇంటికి వచ్చిందా? ఆయనకు వచ్చిందంటే ఇంటికి మొత్తానికి వచ్చేసినట్టే. తి తిడుతూ పోతే ఆ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది, అందరికీ దూరం అయిపోతూ ఉంటుంది, దగ్గరకు రాదు,
ఒక నెగిటివ్ వైబ్ వచ్చేస్తుంది
మంచి పాజిటివ్ వైపు వస్తుంది.
తిడితే కనుక.
తిడితే నెగిటివ్ వైపు వచ్చేస్తుంది. పాజిటివ్ వైపు ఉండే ఇంటి లోపల మీకు కంటిన్యూ ఆశీర్వాదం వస్తూ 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 ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. అందులో ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు కళకళలాడుతూనే ఉంటారు. సో ఎప్పుడైతే ఆ ఇంటికి ఆశీర్వాదం వచ్చిందో ఇల్లు ఆనందిస్తుంది. ఆ ఇంటి ఇల్లు ఆనందించినప్పుడు ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా ఉన్నవాళ్ళు కూడా
హ్యాపీగానే.
హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉంటారు. కొడుకు ఎక్కడో అమెరికాలో ఉన్నాడు. ఇప్పుడు కమ్యూనికేషన్ చేసిన తండ్రి అందరితో ఆయన లేడు. అదే కొడుకు తండ్రితో పాటు ఉండే కొడుకు అయితే, ఏం బిడ్డ ఇట్లా అయిపోయింది, నాన్న ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండే బిడ్డ, ఇద్దరు కూడా అన్నీ చూసుకుంటుండే, తండ్రి పోయిన తర్వాత మళ్ళీ ఇతనితో కమ్యూనికేషన్ అట్లనే ఉండిపోతుంది. అమెరికా నుంచి వచ్చిన కొడుకు అయితే ఇప్పుడు ఈయన లేడు, అమెరికా నుంచి వచ్చిండు, ఆయనతో ఏం కమ్యూనికేట్ చేస్తారు? వచ్చి బెటా ఇట్లా ఎందుకు ఇస్తామండి మేము, తండ్రి మాట్లాడిన విధానం వేరే, కొడుకు ఎట్లా మాట్లాడతాడు, మేము సంపాదించింది మీకెందుకు ఇస్తాం, మీ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే మేము ఎందుకు ఇస్తాం అన్నాడు, అయిపోయింది, తెగిపోయింది అది. ఆయన ఉన్నప్పుడు మంచిగా ఉండేది, నీ అమ్మ వీళ్ళు బేకార్గాలు తయారైపోయింది, ఏం కొడుకులు అయిపోయింది, అక్కడికి ఫెయిల్ అయిపోయింది.
సో మీరు ఇదంతా చెప్పగానే ఒక్కసారిగా నా ఫ్లాష్ బ్యాక్ కూడా నాకు మెమరైజ్ అవుతుంది సార్. సో మీరు అన్నట్లుగానే ఊర్లో మా తాతగారు చాలా మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, ఆయన గురించి చాలా బాగా చెప్పుకునేవాళ్ళు. సో ఎప్పుడైతే ఆయన చనిపోవడం జరిగిందో తర్వాత మేము ఎవరూ కూడా ఇంట్లో ఉండట్లేదు, ఆయన బాటలో మేము ఎవరు నడవట్లేదు. సో ఇప్పుడు చూస్తున్నట్లయితే కనుక మేము అనేవాళ్ళం ఒకళ్ళు ఎగ్జిస్టింగ్ ఉన్నామని కూడా చాలామంది మర్చిపోయారు. అండ్ ఆ ఇల్లు కూడా మాకు ఎక్కడ కలిసి రావట్లేదు. ఇన్ సంహౌ అసలు ఇల్లు ఇప్పుడు మాకు కలిసి వస్తుందా అనే క్వశ్చన్స్ కూడా రేజ్ అవుతుంది ఇప్పుడు మాకు.
రైట్.
ఎస్
ఇల్లు కలిసి వస్తుందా అంటే కలిసి రావచ్చు. మీ తాతగారి పేరేంటో అండ్ మీ పేరేంటో వర్గుల ప్రకారం చెక్ చేసి ఒకటి చూడాలి.
ఇది మ్యాచ్ అవుతే సూపర్, మ్యాచ్ కాకపోతే దాన్ని ఎలా సెట్ చేయాలో మేము ఫిజికల్గా చూస్తే చేయొచ్చు. రెండో పాయింట్,
అంటే పేర్ల బట్టి సెట్ అవ్వకపోతే మీరు ఏమైనా చేంజెస్ చేస్తారు ఇంట్లో?
చేంజెస్ చేస్తాం. ఇది వర్గుల ప్రకారం, అంటే
అంటే సార్ వర్గులు అంటే చాలా మంది తెలియకపోవచ్చు ఇది వరకు.
సరే వర్గుల ప్రకారం ఒక ఎపిసోడ్ చేద్దాం. సో వర్గుల ప్రకారం తెలియని వాళ్ళు తర్వాత ఎపిసోడ్స్లో వర్గుల ప్రకారం మనం చెప్దాం, వాళ్ళు నేర్చుకుంటారు. ఓకే రైట్, ఇది అయిపోయింది. నెక్స్ట్ పేర్ల ప్రకారం వర్గుల ప్రకారం చెక్ చేస్తాం, అది ఒకటి సబ్జెక్ట్. రెండవ సబ్జెక్ట్ ఏంటంటే, ఆ ఇంటికి ఏదైతే డెబ్బై ఎనభై సంవత్సరాలు అయిపోయిన ఇంటికి మీరు ఎవరిని పట్టుకొచ్చినా ఏ అయిపోయింది అందుకనే మీకు రిజల్ట్ ఇస్తలేదు అంటారు. ఆయన చనిపోయిన వన్ మంత్ నుంచి మీకు ఆ రిజల్ట్ బంద్ అయిపోతుంది బంద్ అయిపోతుంది. ఎప్పుడైతే నెక్స్ట్ పర్సన్ ఉండాలి అని డిసైడ్ అవుతాడో, గుర్తుపెట్టుకోండి ప్రేక్షకులారా, డిసైడ్ అవుతాడో ఇమ్మీడియట్లీ మీ నక్షత్రాలు తీసుకొని ఆ ఇంటికి మళ్ళీ గణితం చేయాలి. లోపల కానీ బయట వైపు కానీ లైట్గా చెక్కి మీ నక్షత్రాలకు నియరెస్ట్ కొలతతో మళ్ళీ సెట్ చేసి ఇంటిని మొత్తం పునరుద్ధరించి ప్రధాన ద్వారం తీసేసి కొత్త ప్రధాన ద్వారం మీ నక్షత్రాలకు అనుకూలంగా మళ్ళా సెటప్ చేసి ఇల్లు మొత్తం రినోవేషన్ లాగా చేసి మళ్ళీ మీరు హోమము, తర్పణము, వాస్తు పూజ ఇవన్నీ చేసి మత్స్యంత్రం పెట్టి మళ్ళా ఇంట్లో అడుగు పెడితే అక్కడి నుంచి ఎవరైతే ఇప్పుడు ఎవరి పేరు మీద చేసామో అక్కడి నుంచి వాళ్ళకి యోగిస్తుంది. ఇది శాస్త్రాల్లో రాసి ఉంది. మరి దీని గురించి అందరికీ తెలియదు. ఇప్పుడు కాన్సెప్ట్ అర్థమైందా? సో ఎన్నో రకాలు ఉన్నాయి. అంటే ఇందాక గణితము అని చెప్పాను, అంటే ఇంటికి గణితం ఒకటి,
సార్ మీరు నక్షత్రాలు బట్టి మళ్ళీ ప్రధాన ద్వారం మాడిఫికేషన్ చేయాలన్నారు. మాడిఫికేషన్స్ అంటే ఉన్న ద్వారాన్ని ఏం చేస్తారు? లైక్ డిజైన్ పరంగా మాడిఫికేషన్,
డోర్ తీసేస్తాం. మీ నక్షత్ర మీ నక్షత్రాలకి ఎంత కొలత వస్తుందో ఆ కొలత డోర్ పెడతాం.
సైజ్, లెంత్ లెంత్లో చేంజ్ ఉంటుందంట.
ఎస్ ఎస్ అది Hundred percent each and.
ఓకే, సో లెంత్ కూడా మ్యాటర్ అంటారు ఇక్కడ.
మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే నేను చేసిన చిన్న ప్రయోగం, ఓ మిస్టేక్ చెప్తాను మీకు. మా ఇంట్లో కిటికీ ఇరిగిపోయింది. బిహెచ్ఎల్ ఎల్ఐజిలో మాకు సొంత ఇల్లు ఉండేది, అది కూడా మధ్య ద్వారం ఉండేది, నంబర్ వన్. సో ఎవరన్నా తెలుసుకుంటా అంటే కూడా ఎల్ఐజి టూ సెవెంటీ సిక్స్ ఇంటి నంబర్, సో మధ్య ద్వారం ఉండేది, రైట్, అది అయిపోయింది. ఇప్పుడు ఆ ఇంటి లోపల మా కిటికీ బ్రేక్ అయిపోయింది. ఎవరో బయట బ్యాట్ బాల్ ఆడుతూ ఉంటే బాల్ తగిలి పగిలిపోయింది. ఆ గ్లాస్ సైజ్ తీసుకొని వెళ్ళాను. మా నాన్న ఏం చెప్పాడంటే, గ్లాస్ సైజ్ తీసుకొని పోబెట్ట, సేమ్ సైజ్ తీసుకొని రా అన్నాడు. ఆడికి వెళ్ళిన వెళ్ళిన తర్వాత కరెక్ట్ ఇరవై ఒకటిన్నర ఇంచు కావాలి నాకు, ఇరవై ఒకటిన్నర ఇంచు కావాలి, పొడవు వెడల్పు సేమ్ కావాలి. అక్కడికి వెళ్తే పెద్ద గ్లాస్ ఉంది. జనరల్గా మనం కూరగాయల దగ్గర రెండు ఎక్కువ అన్నా అని చెప్తామా? ఓ రెండు ఎక్కువ వేస్తే సంతోషంగా ఇంటికి తీసుకొస్తాం. వాడు కేజీ వేసిన ఇంకా రెండు ఎక్కువ వేసుకుని సంతోషంగా చెప్పుకుంటాం. నేనేం చేసిన, ఆ గ్లాస్ వన్ దగ్గరికి పోయి, sir twenty one twenty one and half ఉంది, వాడు కట్ చేస్తా ఉంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎంత ఉంది, మూడు ఇంచులు, ఇది ఏం చేస్తామన్నా అని అడిగిన, పాడేస్తామన్నాడు. మరి పాడేసాడు ముందు నాకు ఇచ్చి తీసుకుపోతాను, నేను తీసుకొచ్చిన. నేను తీసుకొని వస్తుందా?
వస్తుందా ఇప్పుడు చెప్పు నాకు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నిన్ను ఎవడరా తీసుకురమ్మన్నది, వస్తుందారా అంటే అవును నిజంగా రాదు కదా, వాడు వేస్ట్ చేస్తుండేందుకని నేను పట్టుకొచ్చుకున్నాను నేను చెప్పిన. ఇప్పుడు చెప్పు సైజ్ మ్యాటరా? అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే అసలు ఈ సైజ్ ఇంపార్టెంటా కాదా, ఆయాది గణితం అసలు నిజంగా ఎలాంటి ప్రమాణాల ప్రకారం మనం వెళ్తాం, ఒక స్పెషల్ ఎపిసోడ్ దాని గురించి మనం చేద్దాం. Clear?
Thank you so much sir. Vastu గురించి ఇవాళ నాకు కూడా చాలా మీ వల్ల ఎంతో నాలెడ్జ్ అనేది నాకు కూడా అర్థమైంది ఇవాళ.
ఈ ఈ వీడియోలో ఈ ఊరికి సంబంధించిన ప్రధాన వ్యక్తికి వీటి గురించి చెప్పేటప్పుడు మీ కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చినాయి.
<laughs> సో నా ఫ్లాష్ బ్యాక్ ఒకసారిగా నాకు కూడా గుర్తు రావడం జరిగింది.
వచ్చినాయా?
Yeah, thank you so much sir.
yes,
మరో మంచి ఇంట్రెస్టింగ్ అవుతూ మళ్ళీ కలుసుకుందాం.
నమస్తే.